Welcome to Metro Udayam News. Bapatla జిల్లా యద్దనపూడిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాడు జగన్ ప్రభుత్వం గత 5 ఏళ్లలో వ్యవహరించిన తీరుపై మండిపడ్డారు. ఇప్పటి మంత్రి బాల వీరాంజనేయ స్వామిపై చేయి చేస్తున్నారన్నారు. అయితే చంద్రబాబు నాయకత్వంలో తాము 18 మంది ఉన్న వారిని అన్ని విధాలుగా ఎదుర్కొన్నామన్నారు.
ఉండటమే కాకుండా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారికి మీరైతే ఏ విధంగా మా అందరికి అండగా ఉన్నారో అదేవిధంగా మేము కూడా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటూ అసెంబ్లీలో ఎన్ని అవమానాలు ఎదురైనా సరే మన మంత్రిగా స్వామి గారు ఉన్నారు. ప్రత్యేకంగా స్వామి గారి మీద అయితే చేయి చేసుకున్న పరిస్థితులు కూడా ఉందన్నమాట. ఎందుకంటే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 150 మందితో గెలిచింది. గెలిచిన దాన్ని ప్రజలకు ఉపయోగించకుండా ఒళ్ళు నిండా కొవ్వు బట్టి ఎదురు శాసనసభ్యుల్ని దాడి చేసే ప్రయత్నం కూడా చేసిన సంగతిని మీ అందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా మేము 18 మంది ఉండి కూడా గట్టిగా ఏది వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి అండగుండి దేన్నైనా ఎదుర్కొని ఈ పార్టీని మళ్ళీ ప్రజల్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టాలని మీరు మేము అందరం కలిసి పనిచేశాం. ఈ